అండి, బాగున్నారా? ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఈ టైం అయ్యింది. ఎక్కడికన్నా బయటకు షికారుకి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ నెలకు 4 సార్లు ఈ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఏంటి ఇప్పుడు తిండ్ల ఎఫెక్టో లేదంటే జాబులు చేసి కూర్చోవడం వల్ల తెలియదు కానీ చాలా అయితే చిరాకు వచ్చేస్తుంది. హాస్పిటల్కే పోయాల్సి వస్తుంది డబ్బులన్నీ. అయితే వచ్చేసరికి ఆకలి అనిపించింది. ఈరోజు వచ్చేసరికి ఫ్రైడే నైట్ వచ్చేసరికి టిఫినే చేస్తాను. సో ఈరోజు ఉప్మా చేసుకుంటున్నాను, అది కూడా చాలా పల్చటగా. మీకు ఇష్టమా పల్చని ఉప్మా అంటే? నాకైతే చాలా ఇష్టం. అయ్యాక చూపిస్తాను. ఈ ప్రాసెస్ అంతా ముందైతే వీడియో తీయలేదు, ఓకేనా? ఈ ఉప్మాకి టేస్ట్ వచ్చేసరికి పూస పూస లాంటి నెయ్యి, పూస పూస లాంటి నెయ్యతో ఉప్మా. ఉప్మా కాదు ఇది, పెప్పమా అనుకుంటున్నారు, కాదు ఉప్మానే, పల్చటి ఉప్మా. I like it, you like it, you like it. Yo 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 yo, అయిపోయింది, రెడీ. సో ఇంకా ఈ కన్సిస్టెన్సీలో అంటే ఇలా ఉన్నప్పుడే దించేసుకుంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అంటే ఉప్మా అయితే అయిపోయింది. ప్రశాంతంగా కూర్చుని ఇలా గిన్నెలోనే తినాలి, ఎందుకంటే వేడి తగ్గిపోద్ది ప్లేట్లు వేసుకుంటే. ఇది వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది, చల్లారింది అనుకో అసలు తినలేము. అత్తమ్మ గారు నేను కూడా కొంచెం తింటా అన్నారు. ఇందులోనేమో వెజిటేబుల్స్ వేసాను, బంగాళదుంప, టమాటా ఇవన్నీని. చూద్దాం. నేను చేశానని కాదు, నిజంగా బాగుంది. ముందు చాలామందికి ఉప్మా అంటే చాలా ఇష్టం, కొంతమందికి అసలు ఉప్మా ఎంత బాగా చేసినా నచ్చుతాం. ఇంతకీ మీరు ఎందులోకి వస్తారు చెప్పండి? ఆఫీస్ నుంచి డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, అంత ఆకలేస్తుంది.